B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ పరిసర ప్రాంతాల్లో సముద్ర కోతకు గురైన సుమారు నూట యాభై కుటుంబాలకు కేటీసీ విద్యా సంస్థ ద్వారా నిత్యావసర సరుకులను అందించడం జరిగింది. కేటీసీ అధినేత డాక్టర్ ప్రవీణ్ చక్రవర్తి, సోదరిమణి రమ్య, సోదరులు సోని ఈ కార్యక్రమంలో పాల్గొని తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రమ్య మాట్లాడారు.
వద్దు వద్దులే వద్దులే లాగించే వెళ్ళిపో, అలా వెళ్ళిపోండి. రావా, నువ్వు ఇలా లాగించే లాగించిన ఎలా పంపించి రండి, వెళ్ళిపోండి. వెళ్ళిపోవాలి, దూరం పంపించండి త్వరగా, దాటేయాలా. ఒకసారి ఆగండి. ఒకసారి ఆగండి, పంపించి ఆగండి అక్క ఒకసారి. లాగించి లాగించమని చెప్పండి బెదరమ్మ, లాగించండి, దూరం లాగించండి.
కోవిడ్లో కూడా మొత్తం తిరిగి చూడడం జరిగిందని మొత్తం ఎక్కడ బాధిత ప్రాంతాలు కూడా వెళ్ళి ఎవరెవరికి ఏ సహాయం కావాలి, ఇదే కాదండి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా వెళ్ళి ఇవ్వడం జరిగింది. పౌష్టికాహారం చాలా మందికి అందింది అనుకుంటున్నాం. ఇప్పుడు కూడా చాలా లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి చూసాము. చాలా అన్ని రకాలుగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫుడ్ విషయంలో కానీ గ్రాసరీస్ విషయంలో కానీ ఇబ్బంది పడుతున్నారు. సో కేటీసీ స్కూల్ నుండి మేము మా వంతు సాయం అందరికీ చేయాలని మేము మార్నింగ్ నుండి కూడా వచ్చి మొత్తం తిరిగి ఆ బాధిత ప్రాంతాలన్నీ తిరిగి వచ్చాము. చాలా మందికి సహాయం చేశాము. ఈ విధంగానే ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుచున్నాము. ముందు కూడా కరోనా టైంలో కూడా చాలా అందరికీ ఇచ్చాము, ఆనంద ఆనందపడ్డారు కూడా. ఇంకా రావాల్సింది ఇంకా సహాయం చేయవలసిందిగా ఇంకా ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళు కూడా చేయాలని
సార్, సో ఇప్పుడు సుమారు ఎంతమందికి ఇచ్చారు సార్? ఇప్పుడు మీరు ఆల్రెడీ సూరాడపేట ఇవన్నీ తిరిగారు కదా సార్, ఆ ఇల్లులు పడిపోయి మొత్తాన్ని చూశారు కదా సార్, సుమారు ఇప్పుడు మీరు ఎంతమందికి సాయం చేశారు సార్?
నూట యాభై వరకు చేసాం, నూట యాభై మందికి ఇవ్వడం జరిగింది. సూరాడపేట, మాయపట్నం, కొత్తపేట.
నెక్స్ట్ బీచ్ కి ఎడ్జ్ ఉన్న అన్ని గృహాలని మేము సందర్శించడం జరిగిందండి. వాళ్ళు చాలా ఎఫెక్ట్ అయ్యారు ఈ తుఫానుకి. ఆ ఫ్యామిలీస్ అందరికి కూడా మేము సహాయం చేయడం జరిగింది. ఈరోజు ఆ, మేమందరం ఇక్కడ కేటీసీ సంస్థ నుండి వచ్చామండి. తుఫాను బాధితులకి మా తరపున ఆ, కొన్ని గ్రోసరీస్, రైస్, వెజిటేబుల్స్ ఇద్దామని నిర్ణయించుకుని ఆ తుఫానులో ఎఫెక్ట్ అయిన ప్రతి ఫ్యామిలీకి మా తరపున సహాయం చేయడానికి మా కేటీసీ సంస్థ ద్వారా ఈరోజు వచ్చి సుమారుగా ఒక నూట యాభై మందికి ఇవ్వడం జరిగింది. Thank you.
అంతేనా?
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
ఇక్కడ మీకు వయసులో అర్థమవుతుందా?